Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, లేదు అంటే ఏది కావాలన్నా పర్సనల్ రీడింగ్స్కి అయితే ఛార్జబుల్ అవుతుందండి. చూడండి, నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. నెక్స్ట్ ఏమిటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఈ వారం రోజులు మీకు ఎలా ఉండబోతుందో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్. చూసే వ్యూయర్స్కి ఈ వారం ఎలా ఉండబోతుంది? చూసే వ్యూయర్స్కి ఈ వారం ఎలా ఉండబోతుంది? ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్. చూసే వ్యూయర్స్కి ఈ వారం ఎలా ఉండబోతుందో చెప్పండి angels. Universe gratitude, gratitude, thank you universe, thank you angels. చూసే వ్యూయర్స్కి ఎవరికైనా సరే ఈ వారం ఎలా ఉండబోతుంది? చూసే వ్యూయర్స్కి ఎవరికైనా ఈ వారం ఎలా ఉండబోతుంది?
అబ్బబ్బబ్బబ్బ, ఏటమ్మా గోల.
ఇంకా ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. చూడండి, ఇక్కడ సెపరేషన్ మీకు ఉంటుంది. Time apart from your partner is on the horizon అన్నారు. అంటే సెపరేషన్ సిచ్యువేషన్లో ప్రజెంట్ అయితే ఉన్నారు. ఈ సెపరేషన్ సిచ్యువేషన్ అనేది మీకు సెట్ రైట్ అవుతుంది. కొంతమందికి మరి కొంచెం సెపరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కూడా అవుతుంది. మీరు దేని గురించి అయితే అది వర్క్ అవ్వచ్చు, లేదు అంటే మీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే మీరు అనుకున్న ఎవరైనా పర్సన్ అవ్వచ్చు, లేదంటే మీరు ఏది అనుకుంటున్నారో దాని గురించి అయితే కొంచెం టైం పడుతుంది మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వడానికి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Stay optimistic about your love life. మీరు దేన్నైతే ఎక్కువగా ఇష్టపెట్టుకుంటున్నారో, మేబీ మీ ఫ్యామిలీ అయినా, మీ ఫ్రెండ్స్నైనా, లేదు అంటే మీ పార్ట్నర్నైనా, మీ పిల్లలనైనా, లేదు అంటే ఇంకెవరినైనా అదర్స్నైనా, జాబ్ అయినా దేన్నైతే ఇష్టపడుతున్నారో ఆ విషయంలో మీరు కొన్ని కష్టాలను అయితే ఎదుర్కొంటారు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే give your relationship a change అంటున్నారు. మీరు రిలేషన్షిప్ అంటే మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఇష్టపడుతున్నారో దాని గురించి కొంచెం చేంజ్ అవ్వండి. వర్క్ విషయంలో అయితే మీరు ఆ వర్క్ గురించి ఆలోచించుకుంటూ వస్తే మీకు దూరం అవుతుంది. అది కాకుండా వేరే వర్క్ విషయంలో కూడా మీరు కొంచెం ఆలోచించి వాటికి కూడా ట్రై చేయండి. అప్పుడు ఈ వర్క్ అనేది మీకు అవుతుంది. మీ ఫ్యామిలీ గురించి కానీ మీరు ఎక్కువగా ఇదైన అంటే ఇష్టపెట్టుకున్నట్లుగా అయితే మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా మీ ఫ్యామిలీ విషయంలో కూడా కొంచెం చేంజెస్ ఇవ్వండి. కొత్త కొత్తగా మీరు ట్రై చేయండి. వాళ్ళతో ఉండే విధానం హ్యాపీగా మూమెంట్స్ లేదంటే సరదాలు, జోక్స్ ఇలాంటివి వేసుకుంటూ ఉంటారు. అందులో చేంజింగ్స్ వస్తాయి. ఫర్గివింగ్ అండ్ లెర్నింగ్, మీరు క్షమించాలి. దేన్నైతే క్షమాగుణం ఉంటుందో మీరు అప్పుడే ప్రతి దాన్ని కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనుకోనైతే ఏంజల్స్ చెప్తున్నారు. Passion, allow your heart and soul to sing with joy. అంటే మీరు ప్యాషనేట్గా ఉండాలి. మీ లైఫ్లో మీరు ఎక్కువగా పాటల్ని వింటూ వాటి గురించి పాటల్లో మిమ్మల్ని మీరు జాబ్ విషయంలో లేకపోతే కష్టపడి చదివే విషయంలో ఇప్పుడు సపోజ్ 100% లవ్లో కొన్ని సాంగ్స్ ఉంటాయి. ఆ సాంగ్స్ అనేవి ఏంటంటే చదువుకు సంబంధించిన సాంగ్స్ కూడా ఉంటాయి. అందులో మీరు బాగా చదివి బాగా ఎదిగినట్లుగా డ్రీమ్స్లోనికి వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ మీ పర్సన్ విషయంలోనైనా సరే కొన్ని సాంగ్స్ వింటూ మీరు మీ పర్సన్ని తలుచుకుంటూ డ్యాన్సులు మీ ఇద్దరు కలిసి వేసుకుంటున్నారు అని తలంచుకోవడం ఇలాంటివన్నీ జరుగుతుంది అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే హార్ట్ టు హార్ట్ కాన్వర్జేషన్. ఎవరితోనైనా మీరు మాట్లాడేటప్పుడు మీ హృదయ స్పందన అనేది క్లారిటీగా ఉంటుంది అని అయితే చెప్తున్నారు. దేన్నైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో ఈవెన్ ఫ్యామిలీ అవ్వచ్చును, దాని గురించి హార్ట్ టు హార్ట్ కాన్వర్జేషన్ అవ్వాలి. వర్క్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ వాళ్ళతోనైనా అవ్వచ్చును. వాళ్ళు మీ మనసుకు నచ్చినట్లుగా అయితేనే వాళ్ళతో మీరు మాట్లాడడానికి ఇష్టపెట్టుకుంటారు. వర్క్ విషయంలోనైనా సరే, లేదు అంటే ఒక పర్సన్ విషయంలోనైనా సరే, మీ ఇద్దరికి ఒకరికి హార్ట్కి ఒకరికి టచ్ అయ్యి ఒకే విధంగా ఫీలింగ్స్ ఉండడం, ఒకేలా ఉండడం, అలాంటప్పుడు మాత్రమే మీరు మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపెట్టుకుంటారు అని అయితే చెప్తున్నారు. ట్రస్ట్, ట్రస్ట్ అంటే నిజాయితీ. The situation is calling for you to have faith. ఎక్కడైతే నిజాయితీ, నీతి ఉంటుందో మీరు అక్కడ దానినే నమ్ముతారు. మీరు నిజాయితీ మీద ఉంటారు, నమ్మకంగా ఉంటారు. మీరు నమ్మినట్లుగా అయినా నిజాయితీగా ఉన్నట్లుగా అయితే మీకు కొంచెం డిస్టెన్స్ అయినా సరే మీరు ఎంత నిజాయితీగా ఉంటే అంత వేగంగా దగ్గర అవుతుంది అనే ఆలోచనల్లో కూడా మీరు పడతారు. Make the efforts. మీరు మీకు ఇష్టమైన వాటి మీద ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టడం, అంటే దాని మీద దృష్టి ఎక్కువగా పెట్టడం చేస్తారు. మేబీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, వర్క్ అవ్వచ్చు, లేకపోతే ఎడిక్షన్స్ అవ్వచ్చు. వాటి మీద ఎక్కువగా మీరు ఎఫర్ట్స్ పెట్టడం చేస్తారు. Pay attention to the red flags. మీరు మీలో ఉండే బ్లాకేజెస్ అన్నీ తీయడానికి వాటికి పేగా అంటే అటెన్షన్గా ఉండాలి అనుకుంటారు. మీకు ఇప్పటి వరకు ఉండే కాన్ఫ్లిక్ట్స్ అన్నీ క్లోజ్ అవ్వడానికి ఇంకా అటెన్షన్ అవ్వాలి, హీల్ అవ్వాలి అని అయితే అనుకుంటారు ఈ వీక్లో. రొమాన్స్ ఫీలింగ్స్, మీకు కొన్ని రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి కూడా ఏర్పాటు అవుతాయి. రొమాన్స్ ఫీలింగ్స్, మీకు ఏదో తెలియని ఫీలింగ్స్ అనేవి ఏర్పడతాయి. Your feeling are real and worth exploring. అంటే ఇష్టము అంటే అదో వన్ టైప్ ఆఫ్ లవ్ అనేది మీ ఫ్యామిలీ పైన అయినా, లేదు అంటే వర్క్ విషయంలోనైనా చాలా అతిగా ప్రేమించి దాన్ని వర్క్ విషయంలో మీరు చేస్తారు అని అయితే చెప్తున్నారు. పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్, మీకు ఏదైతే రిలేషన్షిప్స్ అనేవి ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు దేన్నైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో అది మీ గత జీవితంతో ముడిపడిన బంధం అనుకొని ఆ బంధం అనేది మీ వరకు వస్తుంది, మీతోనే ఉంటుంది. కొన్ని సెపరేషన్స్ కూడా ఉంటాయి, కానీ ఈ బంధం అనేది మీతోనే మెసేజెస్ చేయడం, మీకు కాల్స్ చేయడం, లేదంటే మాట్లాడడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఒక మెసేజ్ అయినా రావడం వాళ్ళ నుంచి. కాలింగ్ ఇన్ your soulmate, మీ యొక్క మనసుకు నచ్చిన పర్సన్ని చాలా ఎక్కువగా మీరు ఫోన్ చేస్తూ మాట్లాడాలి అనుకుంటారు. వాళ్ళు కూడా మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు, మాట్లాడతారు కూడా ఈ వారంలో. Getting to know each other, ఇద్దరు కూడా మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఇష్టపెట్టుకుంటున్నారో దాని గురించి ప్రతి పాయింట్ కూడా పిన్ టు పిన్ తెలుసుకోవాలి, మాట్లాడాలి. ఇద్దరు కూడా కలవాలి అనుకోవడం, అంటే ఫ్యామిలీతో ఎక్కువగా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయడం, ఫ్యామిలీని ఇష్టపెట్టుకున్నట్లుగా లేదు అంటే ఇలా జరుగుతుంది ఈ వారం అయితే.
Let your friends help you. మీరు కొంతమంది టారో ట్రేడర్స్ని కానీ, ఆస్ట్రాలజర్స్ని కానీ, లేదు అంటే మీకు బాగా ఇష్టమైన ఫ్రెండ్స్తోనైనా వాళ్ళ యొక్క సహాయాన్ని కూడా మీరు తీసుకుంటారు. మీరు వర్క్ విషయంలోనైనా, ఫ్యామిలీ విషయంలోనైనా, ఫ్రెండ్స్ విషయంలోనైనా, ఒక లవ్ విషయంలోనైనా సరే ఈ వారం మీరు వాళ్ళ యొక్క సహాయాన్ని కూడా తీసుకుంటారు అని చెప్తున్నారు. ప్యాషన్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ప్యాషన్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ప్యాషన్ అని ఎందుకన్నారు? ప్యాషన్ అని ఎందుకన్నారు? రియూనియన్, సెలబ్రేషన్స్ అవుతాయి, హ్యాపీ ఫ్యామిలీ చేసుకుంటారు, పండగలు చేసుకుంటారు. ఫ్యామిలీ సెలబ్రేషన్స్ అయినా, బర్త్డే పార్టీస్ అయినా, లేదు అంటే నార్మల్గా పార్టీ అయినా, ఇంట్లోనే చిన్న చిన్న పూజలు చేసుకోవడం, మీకు బాగా ఇష్టమైన వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకోవడం, వాళ్ళతో కలవడం, రీయూనియన్ చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి అని అయితే చెప్తున్నారు. వర్క్ పరంగా ఎవరికైనా జాబ్ వచ్చినట్లయితే ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకోవడం, ఫ్యామిలీతో పార్టీ చేసుకోవడం, హ్యాపీగా ఎంజాయ్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తారు ఈ వారంలో. హార్ట్ టు హార్ట్ కనెక్షన్స్ అని ఎందుకన్నారు? హార్ట్ టు హార్ట్ కనెక్షన్స్ అని ఎందుకన్నారు? మీరు ఎవరి కోసం, ఎవరి మీద అయితే కోపం అయ్యారో వాళ్ళు మీ వైపు వస్తారు. వాళ్ళతో మీరు మాట్లాడతారు. వాళ్ళు చాలా హానెస్ట్గా వర్క్ విషయంలోనైనా మీరు హానెస్ట్గా ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే వర్క్ విషయంలో హానెస్ట్గా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. ఫ్యామిలీ విషయంలోనైనా ఏ విషయంలోనైనా సరే చాలా హానెస్ట్గా నిజాయితీగా ఉంటారు, ప్యాషనేట్గా ఉంటారు. ట్రస్ట్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ట్రస్ట్ అని ఎందుకన్నారు? ట్రస్ట్, మీరు ట్రస్ట్ నమ్మకం మీద సేవింగ్ మనీ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే కొన్ని విషయాల్లో భయపడతారు. నిజాన్ని నమ్మాలి అనుకొని మీరు కొన్ని విషయాల్లో భయపడడం కూడా చేస్తారు. కానీ నమ్మకం పెట్టుకొని ముందుకి సాగాలి ఈ జీవితం, భయం కూడా వెళ్ళిపోవాలి అనుకొని కూడా కొన్ని సిచ్యువేషన్లో మీరు ఆలోచిస్తారు. మేక్ యాన్ ఎఫోర్ట్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? మీరు ఎఫోర్ట్స్ని ఎక్కువగా పెట్టి ఒక ప్లాన్ గన్ను ఒక వర్క్ విషయంలోనైనా, స్టడీ విషయంలోనైనా ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఒక జాబ్ రావాలి అంటే చాలా కృషి చేయాలి, దానికంటూ ఒక ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్ళాలి అనుకొని బుక్స్ మీద ఎఫర్ట్ పెట్టడం, లేదు అంటే ఒక రిలేషన్షిప్ మీద ఎఫర్ట్ పెడితేనే మనకి రిలేషన్షిప్ మిగులుతుంది అనుకొని వాళ్ళకి మెసేజెస్ చేయడం, అప్పుడప్పుడు కాల్స్ చేయడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల, ఎఫర్ట్ పెట్టడం వల్ల ఏంటంటే మీ ప్రణాళిక అనేది అవుతుంది. Pay attention to the red flags అని ఎందుకన్నారు? Pay attention to the red flags అని ఎందుకన్నారు? మీరు దేన్నైతే ఎక్కువగా ఆలోచిస్తున్నారో అవన్నీ కోల్పోయి రెడ్ ఫ్లాగ్స్ అన్నీ వెళ్ళి మీకు అది మీ దరికి చేరబోతుంది. జాబ్ అయినా, ఫ్యామిలీ అయినా, ఇప్పటి వరకు ఎవరితోనైనా గొడవలున్నా, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, కొన్ని ఇబ్బందులు పడినా, వాళ్ళు మీకు దూరంగా పెట్టినా వాళ్ళు మీ మీ దగ్గరికి రాబోతుంది. జాబ్ అయినా, లేదంటే వర్క్ అయినా, ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా వాళ్ళు కూడా మీ దగ్గరికి రాబోతున్నారు అని చెప్తున్నారు. రొమాన్స్ ఫీలింగ్స్ అని ఎందుకన్నారు? మీరు అన్ని విషయాల్లో బ్యాలెన్సింగ్ చేస్తారు. ఒక రొమాన్స్ అంటే మనసుకు నచ్చిన జాబ్ అయినా ఫ్యామిలీని, జాబ్ని ఫ్యామిలీని, లేదు ఫ్రెండ్స్ని ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని జాబ్ని ఫ్యామిలీని, ఇలా అన్ని విషయాలను కూడా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వస్తారు ఈ వారంలో. పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ అని ఎందుకన్నారు? మీకు పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ అంటే వాళ్ళతో న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు ఇప్పటి వరకు ఎక్కడైతే ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారో, జాబ్లో ఉన్నట్లుగా అయితే ఆ జాబ్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కోల్పోయి మళ్ళీ మొదట్లో లాగా హ్యాపీగా ఉంటారు. లేదు పాస్ట్ లైఫ్ అంటే మీ పర్సన్ ఏమైనా ఇప్పటి వరకు ఒకవేళ వాళ్ళు కానీ మీతో సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోనికి వచ్చి మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారు ఈ వారంలో. మీ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీకి మీకు దెబ్బలాట్లుండి అవన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఇక్కడ నుంచి మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండడం కూడా జరుగుతుంది. అలాగే ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని అన్ని విషయాల్లో కూడా అందరినీ కూడా మీరు అందరితో బ్యాలెన్సింగ్ చేస్తూ మీరు ఉంటారు. కాలింగ్ your soulmate అని ఎందుకన్నారు? మీరు ఈ విషయంలో వర్క్ బర్డెను ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంతవరకు కూడా మీకు ఇష్టమైన వ్యక్తిని మీరు కలవలేకపోయారు. ఈ వారం ఎంత వర్క్ బర్డెన్ అయినప్పటికీ మీ ఇష్టమైన వ్యక్తితో మీరు మాట్లాడడానికి ప్రయత్నిస్తారు, జరుగుతుంది. ఎంత కష్టమైనా సరే ఈ రిలేషన్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ పెట్టినా నిలబెట్టుకోవాలి అని ఒక ఖచ్చితమైన నిర్ణయానికైతే మీరు వస్తారు.
Getting to know each other అని ఎందుకన్నారు? మీకైనా వాళ్ళకైనా ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఆప్షన్స్ ఉండేటప్పటికీ ఆ ఆప్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి మీరు కనే కలలు ప్రతీది కూడా వాటిని విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవాలి అనుకొని చెప్పి ఏంటంటే మీరు అనుకున్నదే సాధించాలి అనుకొని ఏంటంటే అనుకుంటారు. ఖచ్చితంగా అదే జరుగుతుంది. Let your friends help you. Let your friends help you. Let your friends help you. New beginnings. మీ ఫ్రెండ్స్తో న్యూ బిగినింగ్ చేస్తారు. ఇప్పటి వరకు ఇగ్నోరింగ్ ఎవరైతే చేశారో మిమ్మల్ని, వాళ్ళు కూడా మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. మీకు మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఇమ్మెచ్యూర్గా ఆలోచించినప్పటికీ మీతో రీయూనియన్ ఉంది. నెక్స్ట్ సెలబ్రేషన్స్ కూడా మీతో చేసుకుంటారు. హ్యాపీగా ఉండాలి, మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్గా ఉంటారు అనుకొని అయితే ఇక్కడ ఈ వారం జరగబోయేది చెప్పాను. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి.